చిన్ననాటి జ్ఞాపకాలన్నీ మీతో పంచుకోవడం నాకు ఆనందంగా ఉంది. అయితే మా నాన్నగారిది, మా అమ్మగారిది తూర్పుగోదావరి జిల్లా, రంగంపేట మండలం, తిరుపరాజాపురం. మా నాన్న ఒక గీత కార్మికుడు. మా అమ్మ ఇంటి వద్దే పని చేసుకుంటుంది. నాన్నగారి పేరు కుక్కల ముసలయ్య గారు, మా అమ్మగారి పేరు కుక్కల వెంకయ్యమ్మ. నా వయసు అప్పటికి 8 సంవత్సరాలు. అమ్మగారు నిండు గర్భిణి. మా నాన్నగారు మా అమ్మగారిని నన్ను ఎంతో ఆనందంగా చూసుకుంటేవారు మా నాన్నగారు. ఎప్పుడులేగా మా నాన్నగారు కల్లు గీతకి తాడాన్ని ఎక్కి, కల్లు గీతకి వెళ్ళి తాడాన్ని ఎక్కి కళ్ళు ఉడుచుకుని దిగుతారన్న సమయంలో తేలని గుట్టింది. తేలని గుట్టాక దిగి వచ్చారు. దిగి వచ్చాక మా నాన్నగారు కుప్పకూలిపోయినట్టు కూలిపోయారు. అప్పుడు నలుగురు తెలిసి ఈ విషయం చెప్పగానే మా అమ్మగారు నేను కన్నీరు మున్నీరు అయ్యాం. ఆ కన్నీళ్ళు చూడగానే చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చి ఓదార్చారు. మా నాన్నగారు కాలం చేసాక ఇవన్నీ కష్టాలు పడ్డాక మాకు పొలం ఉండేది ఒక 5 గుంచాలు, రెండు గేదెలు ఉండేవి, రెండు ఇళ్ళు ఉండేవి. మా అమ్మ కట్టబడటం తెలియదు. మా నాన్నగారు ఉన్నంతసేపు అలాగే కష్టాలు కష్టపడతామన్నా తెలియదు. నేను చిన్నోడిని, చిన్నదాన్ని. అలాగే ఇంకా 5 గుంచాల భూమి అమ్మేసింది, రెండు ఇళ్ళు అమ్మేసింది, సామానాలు గీమానాలు అన్నీ అమ్మేసేసింది. ఇంకా మాకు ఏ దారి లేదు. ఏ దారి లేని టైంలో మేము కూత కూత 8 సంవత్సరాల వయసు వచ్చింది. 8 సంవత్సరాల వయసు రాబోతులోకి అప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అప్పుడు 2 రూపాయలు కూలి పని పెద్దవాళ్ళకి, అమ్మ నీకు రూపాయి ఇప్పిస్తాము, వెనకాల మాకు కొన్ని మంచినీళ్ళు వద్దు కానీ పుట్టుపోగులు తీద్దు కానీ రా అమ్మ అన్నారు. అయితే పొద్దున్న లేచి వాళ్ళతో వెళ్ళిపోయేదాన్ని 8 గంటలకు. వెళ్ళిపోతే ఎక్కడికి? ఈరంపాలెం వెళ్ళాలి. ఈరంపాలెం ఏ ఊరు దాటి వెళ్ళాలి? పలకాడం దాటి వెళ్ళాలి. తిరుపరాజాపురం నుంచి పలకాడం దాటాలి, పలకాడం నుంచి ఏలగొల్లు దాటాలి, ఏలగొల్లు నుంచి అచ్యుతాపురం దాటాలి, అచ్యుతాపురం నుంచి ఈరంపాలెం వెళ్ళాలి. నడిచి అంత లెక్క నడిచి ఆళ్ళతోని డేగలాగా సెలాగ్గా ఆళ్ళతోని వాళ్ళ నడకన్నా నాది పరుగును, వాళ్ళ నడకను నాది పరుగును. అలాగే లాగు కట్టుకుని సొక్కా తొడుక్కుని వాళ్ళ చెయ్యట్టుకుని వెళ్ళినట్టు వెళ్ళేదాన్ని. వెళ్ళగానే అలాగే వాళ్ళు కలుపులు తీసేవారు, గడ్డి పోగులు తీసేమో గట్టుల మొదల గట్టుల మీద వేసేదాన్ని, మంచినీళ్ళు తెచ్చి పోసేదాన్ని, పని చేసేవాళ్ళు. పని చేసుకోబోతులకు 5 అయ్యేటప్పుడు కుదిరేవారు. 5 అవబోతులో కుదిరితే మళ్ళీ ఈ ఊళ్ళు అన్నీ దాటి మళ్ళీ తిరుపరాజాపురం వచ్చేవాళ్ళం. అలాగ కొంతకాలం జరిగింది. కొంతకాలం జరగబోతులోకి అక్కడి నుంచి ఇలాగ ఉసిలేరు, ముకుందారం ఇవన్నీ పనులు ఎట్టేది. పనులు అట్టుకోబోతులోకి అమ్మ నువ్వు మంచినీళ్ళు ఎద్దు కానీ అవి చేద్దు కానీ ఇది చేద్దు కానీ రా అమ్మ అని తీసుకెళ్ళేవారు. రాన్సాపేట పూల మనుషులు ఎట్టేది రాన్సాపేట. అయ్యో ఎంతో గొప్పగా బతికారు ఈ పిల్లని ఏదో రకంగా వెనకాల తుక్కుపోగులు మంచినీళ్ళు పోయమంటా కన్నా పంపుతానని ఆ ఉద్దారకులు ఆడ మనుషులు అలాగే ఉరుసులేరు పూల మనుషులు ఎత్తుకోరు ఉరుసులేరు పంపుతారు. అది వాళ్ళ పెండలూరుకు 50 మంది, పెగడూరుకు 20 మంది అని అలా పంపేవారు. అందులో నన్ను పంపేది, పిల్లని జాగ్రత్తగా చూసుకోమని పెద్దోళ్ళతో పంపేది. అక్కడి నుంచి ముకుందారం కొన్నాళ్ళ కొలుపులు తీస్తాక ఊర్సలేరు కొన్నాళ్ళ ఊర్సలేరు ఎక్కడికి ఊర్సలేరు కొలుపుకి వెళ్తే మురాలు పెచ్చరు పెచ్చరు లోపల చేయించేవారు. ఇలాగన్నా ఈ ఎంత కొంతకాలం అలాగ జరిగింది. కొంతకాలం అలా జరగబోతే పనులు అయిపోయినాయి. పనులు అయిపోతే అక్కడి నుంచి 2 గంపలు ఇచ్చుకొని మా అమ్మగారు నేను పదిలిపేట కానారం వెళ్ళి ఆ బురంశాలలో వేసేవారు గోంగూర. ఇద్దరం ఫుల్లుగా కోసుకుని 2 గంపల నిండా నిండేసుకుని మళ్ళీ ఇంటికి బయలుదేరి మధ్యాహ్నానికి వచ్చేవాళ్ళం. పొద్దున్న వెళ్ళి మధ్యాహ్నానికి వచ్చాక అన్నం తినేసేసి మళ్ళా సాయంత్రం కూడా మళ్ళీ అన్నం వండుకుని ఆ గోంగూర మళ్ళీ ఇరగబోసి అలా గుమ్మ నిండా ఆరబోసి సాయంత్రం నీళ్ళు చల్లి మళ్ళీ గంపలోకి ఎత్తింది మా అమ్మ. సాయంత్రం ఎత్తి మాకు మళ్ళీ తెల్లారగట్ల ఇద్దరికి సరిపో క్యారేజ్ ఎట్టి ఆ గంపలో పెట్టి లేగమ్మా అని తెల్లారగట్ల 3 గంటలు లెగ్గొట్టి మా అమ్మ. లెగ్గొట్టినాడమ్మా వెళ్ళకపోతే తెల్లారిపోద్ది, మళ్ళా అక్కడికి వెళ్ళకపోతే తెల్లారుతుందని లెగ్గొట్టండి. 3 గంటలకు లెగ్గొట్టి తిరుపరాజాపారా నుంచి గానుగూడెం అయ్యన్న మఠం కాడకు పెద్ద మురాలు వెళ్ళి పెద్ద రోడ్డు ఎక్కుతాకి కొంత కింద ఉండేదండి. అలాగా చీకటి మా అమ్మ ముందు నేను వెనకాల అలాగే వెళ్ళి కొత్త తెల్ల తెల్ల ఆడుతూ ఉండేటప్పుడు రోడ్డు ఎక్కేవాళ్ళం. రోడ్డు ఎక్కి అలాగే మురాలు వెళ్తారని బయట వెళ్ళబోతులేదు. ఆ రోడ్డు అంతా మురాలు పెద్ద చెరువు వెనకాల 2 తూములు ఉండి ఆ తూముల మీద దించుకునే వాళ్ళం గంపలు దించుకుని ముఖం కడుక్కొని ఆ చల్లదనాలు తినేసేసి మళ్ళా బయలుదేరి వాళ్ళని మురాలు వెళ్తాకి. మురాల చివరి ఈ ఊరు చివరికి వెళ్ళాక అక్కడ గంటాలమ్మ గుడి ఉందండి. గంటాలమ్మ గుడి ఉంటే అమ్మ నేను సాకలికి వెళ్తాను, సేనాపదులకి ఈదికెళ్ళి ఎవడ ముందు వాళ్ళ గంటాలమ్మ గుడి కాడ కూర్చుందాం అని చెప్పుకుని బయలుదేరి వెళ్ళేవాళ్ళం. నేను మా అమ్మ సాకలు ఈదిన అమ్ముకుండేది, నేను సేనాపతులు ఈదిన అమ్ముకుండేదానండి గోంగూర. అలాగే కొంతకాలం అమ్ముకుని అలాగే వస్తుండేవాళ్ళం. కొంతకాలం రాబోతులు గోంగూర అయిపోయిందండి. గోంగూర అయిపోతే ఎలాగా బతుకుతామని ఆలోచించుకున్నామండి. ఈ లోపల మళ్ళీ మా దేవుడు మాకు దారి చూపించాడు. చింత చెట్లు సిగురుతున్నాయని, అమ్మ చింత చెట్లు సిగురుతున్నాయి కదా చింతకూర అమ్ముకోవచ్చని ఆ సిగురిసిన చింత చెట్లకు నుంచి నట్టుకొని గడ్డి మెట్లు ఉంటే గడ్డి మెట్ల నుంచి చింత చెట్టు మొదల నుంచి అలాగే పాకిని ఆ చింత జోకలు పెట్టుకుని అందించుకుని అలాగే పాకి కోసుకుని ఆ చింత చిగురు కోసుకుని అలాగే.
మళ్ళీ మా అమ్మ నేను ఆ చింత చెట్లు, మా అమ్మ నన్ను బుద్ధ పైకి ఎక్కించి ఆ చింత చెట్లు ఎక్కి కొమ్మలు ఎక్కి అలాగ కోసి, ఆ తర్వాత మా అమ్మ చింత చెట్టు ఎక్కి అలా కోసుకుని మళ్ళీ దిగి వచ్చేసేవాళ్ళం పది. మళ్ళీ అక్కడి నుంచి ఉరిసిలేరు దగ్గర దాకా వెళ్ళేవాళ్ళం చింత చెట్లకి. ఇలా రామసపేట, ఉరిసిలేరు, ఇలా పదులపాటు ఎన్ని రకాలు ఎక్కడ చింత ఉంటే అక్కడికి వెళ్ళేవాళ్ళం. ఆ చింత చెట్లు కూడా అయిపోయినాయి. ఆ తర్వాత కరువులు వచ్చేసిందండి. వ్యవసాయాలు చేస్తానంటే ఒక మళ్ళీ మీద కరువులు వచ్చేసినాయి. కరువులు వచ్చేస్తే సాకలావిడ అంది, అమ్మ పురుగుళ్ళు పోతున్నారు రైతులందరూ, దూడలు తోలుకుని రైతులందరూ పోతున్నారు. నేను మా అమ్మగారు ఏడిది. అంతలోకి మా అమ్మ మా తమ్ముడికి జలం ఇచ్చిందండి. జలమిస్తే అమ్మ కుర్రోని తీసుకుని సూర్యకాంతాన్ని తీసుకుని అక్కయ్యమ్మ మా ఏడిది వెళ్ళిపోదాం, ఏడిది వెళ్ళిపోతే అక్కడ పనులు ఉంటాయి, కష్టపడి బతుకుదురు కానీ నేను అక్కడ నా పిల్లోడిని పొద్దున మళ్ళీ తీసుకొచ్చి అప్పచెప్పేసి ఇక్కడ పనుల్లోకి వెళ్ళిపోదురు కానీ మీరు వచ్చేదాకా నేను అలా కుర్రోని చూసుకుంటాను. మళ్ళీ సాయంత్రం రాబోతులో కుర్రోని తీసుకుని మళ్ళీ మేము ఉండి మేము స్నానానికి వచ్చేసేవాళ్ళం. అలాగా ఆడుకుంటా కుర్రోడితో ఆడుకుంటా చేస్తా ఉంటే ఈ లోపల మా అమ్మ కాత అన్నం వండి ఆ కుర్రోడికి కాత అన్నం తినిపించేవారు. తినిపించేదాన్ని మా అమ్మ. నేను ఒక అన్నం తిని ఒళ్ళు అలసి వచ్చింది అన్న స్నానం చేసి పడుకుంటేదాన్ని. అలాగా కుర్రోడితో మళ్ళీ మా అమ్మ అలాగే బాధ పడేదాన్ని బిడ్డలు గారు. మళ్ళీ క్యారేజీలు వండుతుండేవాళ్ళం అండి. వండుకుని మళ్ళీ కుర్రోని తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేసి మళ్ళీ కోతలకో ఉడుపులకో ఇలాగ వెళ్ళిపోయేవాళ్ళం. అలాగ కొంతకాలం అయింది. కొంతకాలం అవబోతులకి అప్పటికి 10 సంవత్సరాల వయసు వస్తుందండి. 10 సంవత్సరాల వయసు రాబోతులోకి ఎన్ని పనులు చేసి చేయండి పోతే 10 సంవత్సరాల వయసు వస్తుంది. 10 సంవత్సరాల వయసు రాబోతులోకి గొప్పులు కలుపులు ఇవన్నీ తీసుకొని ఇవన్నీ చేసి చండి ఏళ్ళబోతులోకి ఇవన్నీ చుట్టుపక్కల అన్ని ఏరియాలన్నీ చేసి చదివి కొంత ఎదిగానండి. 10 సంవత్సరాల వయసు వస్తుంది. 10 సంవత్సరాల వయసు రాబోతులోకి ఎక్కడ ముకుందారం ఇవన్నీ ఏడ్చన గొప్పులు కలుపు పీతలు ఏడ్చనకాయ కోతలు ఇవన్నీ కోసి ఏడు తిరిగి కష్టాలు పడి మా తమ్ముని సాకలావిడకి అప్పచెప్పి పనులు చేసుకుంటా పోయి మళ్ళీ పనులు చేసుకుని సాకలావిడ దగ్గర నుంచి తీసుకొచ్చి అలాగ కొంతకాలం జరిగింది. నా చిన్నతనంలో లాగులు వేసుకుని సొక్కాలు వేసుకుని ఎవడన్నా పని చెప్తే పరిగెట్టుకుని వెళ్ళిపోయేదాన్ని. అలికి సలికి ఉండేది కాదు. ఎంత ఎవడ పని చెప్తే ఆడదాన్ని మంచినీళ్ళు కాకుండా చేసేదాన్ని. నాకు అంత సలాగ్గా ఉండేది, అంత డేగలా తిరిగేసేదాన్ని. అలా చేశానండి నేను. నా చిన్నతనంలో రైతులు ఇళ్ళల్లో పెట్టుకుని అమ్మగారు ఇళ్ళకి వెళ్ళేవారు.
పండుగలు వచ్చినా పబ్బకాలు వచ్చినా ఎంతో నన్ను ప్రేమగా చూసేవారు. నన్ను చిన్నతనంలో అయినా సరే ఈ పిల్లకి మచ్చలేని మనిషి అని చెప్పుకునేవారు. ఎక్కడ ఆడేసిన డబ్బులు అక్కడ ఉంటాయి, ఎక్కడ ఎట్టింది అక్కడ ఉంటుంది, ఈ పిల్ల గుణం మంచిదని రైతులు ఇళ్ళల్లో పెట్టేసి, అమ్మా మేము పుట్టిళ్ళకి వెళ్తున్నాం, పండుగలకి వెళ్తున్నాం, అలాగా మేము వచ్చేదాకా ఇంటికాడ ఉండాలి, ఈ పాలు చూడు, ఈ పెరుగు చూడు, ఎవరికి ఇవ్వాలో పెరుగులని ఇమ్మనేవారు. ఇంకా వెనకాల పెద్దోళ్ళు ఉంటే కొంతంతా వాళ్ళకి నీళ్ళని పాలని అలాంటివన్నీ చూడమ్మా అనేవారు. అలాంటివన్నీ చూసేదాన్ని. ఎన్నో కష్టాలు ఇళ్ళల్లో పనులు కూడా చేశానండి నేను. ఏడు చెట్లు కూడా చిన్నతనంలో ఎక్కించి బుట్ట కట్టుకుని ఎక్కిదానండి. కోతిపిల్లలు ఉడికినట్టు ఉడికేదాన్ని. భగవంతుడు నేను ఎప్పుడు కూడా కొమ్మ కూడా ఇరిగిపోతుంది తెలియదు. ఇప్పుడంటే తెలుస్తుంది. నేను అంత క్రితం నాకు అసలు అది ఏదో చింత కొమ్మ పెట్టుకుని అలబడి ఎక్కినట్టు ఎక్కేదానండి నేరేడు చెట్టు. నువ్వు పడిపోతావు కట్ట అని ఊరు కూడా నాకు భయంకరం కూడా తెలియదు అప్పుడు. ఇలా జరిగిందండి. గోంగూర అమ్మానండి, చింతకూర అమ్మాను, చింతకూర కోసి చింతకూర అమ్మాను, ఏ శనకాయ కోతకి వెళ్ళేదాన్ని, ఊడుకులు ఊడిసాను. ఆ చిన్న వయసులోనే రూపాయి రూపాయికి కలుపు తీసాను, గొప్పులు తవ్వాను, ఎన్నో కష్టాలు, నేరేడుకాయలు కోసాను. అన్నీ ఇళ్ళలో పెద్ద రైతులు ఇళ్ళల్లో పనులు చేశాను. ఎన్నో కష్టాలు పడ్డాను. పగోడు కూడా ఉండకూడదు. నేను అంత ఆడుకునే వయసులో అన్ని కష్టాలు పడ్డాను, అన్ని పనులు చేశానండి. నా చిన్నతనంలో మా అమ్మగారు నేను కూడా ఎన్నో కష్టాలు పడ్డాం. మేము పడ్డ కష్టాలు ఎవరికి కూడా రాకూడదు. అన్ని కష్టాలు అనుభవించాం.